రైతుల జీవితాలతో చెలగాటాలాడుతున్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వాస్తవంగా అంటే గతంలో మున్నెన్నడూ లేని విధంగా ప్రత్యేకించి ఖరీఫ్లో ప్రకృతి వైపరీత్యాలతోని ఈ అకాల వర్షాలు, అతివృష్టితో మొత్తం పంటలన్నీ కూడా అంటే వరి పొలాలు నేల కొరిగిపోవటమే కానీ దాంతోపాటుగా పత్తి కాటన్ ఏదైతుందో పూర్తిగా కుళ్ళిపోయింది. పత్తి కాటన్ పూర్తిగా కుళ్ళిపోయింది. ఇలా రాష్ట్రంలో ఏదైతుందో ప్రధాన పంటలు ఒకటి వరి ధాన్యం అయితే రెండవది ప్రత్తి, దాని తదుపరి మొక్కజొన్న, మనకు సోయా, ఇతర ప ఇతర పంటలు రావడం జరుగుతుంది. వరి ధాన్యానికి సంబంధించి ఈ ముందస్తుగా నాటి వేసినటువంటి పొలాలు ఏదైతే ఉన్నదో అవన్నీ నేల కొరిగిపోయి ముందస్తు వేసినటువంటి అన్ని. కొంత తదుపరి వేసినటువంటి ఏదైతే ఉన్నదో దోమ కాటుకు గురైపోయింది, చీడపురుగు ఆశించి, అంటే ఇటు ఇది పోయింది, అటు అది పోయింది. ఇలా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతుందో ఇటువంటి పరిస్థితులలో, ఈ విపత్కర పరిస్థితులలో ప్రత్యేకంగా ఇటు రెవెన్యూ యంత్రాంగమే కానీ అటు వ్యవసాయ శాఖను అప్రమత్తం చేసి ఈ నష్ట పరిహారాన్ని అంచనా వేసి కేంద్రానికి నివేదికలు సమర్పిస్తూ ఆ రైతును ఆదుకోవడానికి ప్రయత్నం చేయడం రాష్ట్ర ప్రభుత్వ బాధ్యత. ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఇంతవరకు ఫీల్డ్ టు ఫీల్డ్ సర్వే చేపట్టడం జరగడం లేదు. కేవలం బ్రాడ్గా అంచనాను రూపొందించింది. మరి ఉదాహరణ జగిత్యాల జిల్లా ఉంటే సరే, వాస్తవంగా యాభై వేలు నుండి లక్ష ఎకరాల వరకు పంట నష్టపోతే ఆ ఒక పదివేలు పోయి ఉంటుంది అని చెప్పి పదివేలు రాసిస్తారు.
ఇప్పుడు ఏమైపోయింది, ఈ పంట నేల కొరిగిపోవటంతో కనీసం ఏ కొద్ది మాత్రం ఏ పది శాతమో ఇరవై శాతం వచ్చే పంటను రైతు కనీసం దాన్నను చేజిక్కించుకోవాలని చెప్పని ఈ చైన్ హార్వెస్టర్ పెట్టి కోపించి తీసుకొస్తుంది. ఇప్పుడు ఇంతవరకు ఫీల్డ్ టు ఫీల్డ్ సర్వే లేకపోవడంతో రేపు మీరు after weeks or after two weeks after a month, ఇప్పుడు ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంకి వెళ్ళి మాకు సూచన వస్తేనే మేము సర్వే చేపిస్తామనేటువంటి ఒక ఆలోచన రాష్ట్రం. మీరు by the time you get indication from the central గవర్నమెంటే ఫీల్డ్ మీద మీకేం కనబడదు. అసలు ఎవడి పొలం ఉన్నది, ఎవడి పొలం అడ్డం పడ్డది, ఇప్పుడు ఎవడి పొలం అడ్డం పడ్డది అనేది ఆధారం కావాలి కదా. నీ ఫీల్డ్ మీద ఏముండదు. వీళ్ళు నేల కొరిగిన పంట మొత్తం కూడా నిన్న మిత్రులు సారంగపూర్ మండలంలో పర్యటిస్తుంటే గమనించింది. పాప ఏడ్చుకుంటే కన్న నీరు పెట్టుకొని ఏదైతుందో చైన్ హార్వెస్టర్ పెట్టుకొని కోపించుకుంటున్నాయని చెప్పి అంటున్నాను నేను. ఎంత వస్తే అంత అని చెప్పాను. ఫీల్డ్ టు ఫీల్డ్ సర్వేకు రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఆదేశాలు లేవు. Unless you get field to field survey మీ రైతును ఏ విధంగా మీరు ఆదుకోబోతున్నారు? There must be some evidence. మళ్ళీ అదొక ఆంక్ష కిందికి వస్తుంది కదా. కాబట్టి మీరు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏదైతుందో ఇంత నిర్లిప్తత పనికిరాదు, ఇంత నిర్లిప్తత పనికిరాదు. సాధారణంగా ఇటువంటి పరిస్థితులలో అధికార యంత్రాంగాన్ని సమాయుత్తం చేయటానికి వీళ్ళ సీఎం గారు ఏదైతుందో ముఖ్యమంత్రి గారు బై రోడ్ పర్యవేక్షించేటువంటి అవకాశం లేకున్నా కానీ ఏరియల్ సర్వే చేయడం అనేది సాధారణం. నేను for last forty years I'm observing, ఎప్పుడెప్పుడైతే ఇటువంటి ప్రకృతి వైపరీత్యాలతో పంట నష్టపోవడం జరుగుతుందో ఏ ముఖ్యమంత్రి గారైనా కానీ వాళ్ళు ఏరియల్ సర్వే చేపట్టి పంట నష్టాన్ని అంచనా వేయడానికి అధికారులు పురామి పురాయించడం జరుగుతుంది. అప్పుడు మీరు కేంద్రానికి వెళ్ళి ఏదైతుందో మీరు హోమ్ మినిస్టర్నా ప్రధానమంత్రి గారినా మీరు పిలిచే అవకాశం ఉంటుంది. అసలు సీఎం గారు ఇంట్లోకి వెళ్ళి కాలే బయట పెట్టకపోయా ఇలా హైదరాబాద్ నగరం మొత్తం జలమయమైపోయింది. హైదరాబాద్ నగరం మొత్తం జలమయమైపోయింది. మొత్తం తెలంగాణ రాష్ట్రం అంతా అతలాకుతలమైంది. అసలు వ్యవసాయాన్ని కనుమరుగే పరిస్థితి కనబడుతుంది వల్ల. ముఖ్యమంత్రి గారు మాత్రం ప్రగతి భవన్కి వెళ్ళి అడుగు బయట పెడతలేడా.
వీళ్ళు ఫీల్డ్ టు ఫీల్డ్ సర్వేకి సంబంధించి నేను జిల్లా కలెక్టర్ గారితో మాట్లాడినా, వ్యవసాయ శాఖ అధికారులతో మాట్లాడినా, బట్ వాళ్ళు ఓన్లీ ఇదే నేను చెప్తే కదనే ఓన్లీ బ్రాడ్ ఫిగర్ ఇస్తున్నారు తప్ప వాస్తవంగా ఏ రైతు నష్టపోయిండు అనేది ప్రధానం మనకి ఇక్కడ. అది మనకు ఆధారం లేకుండా మనం ఏం మాట్లాడలేము. వీళ్ళ గతంలో పంటల బీమా పథకం అమలవుతుండే, వీళ్ళ పంటల బీమా పథకం నిర్వీర్యమైపోయింది. వాస్తవంగా పంటల బీమా పథకంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తలా ఇరవై ఐదు శాతం యాభై శాతం ప్రీమియం చెల్లిస్తే rest of fifty percent farmer use to pay. మనం బ్యాంకు నుండి పంట రుణం పొందుతున్నప్పుడు, బ్యాంకుల నుండి పంట రుణం పొందుతున్నప్పుడు రైతుకు ఏదైతుందో ఈ ప్రకృతి వైపరీత్యాలతో పంట నష్టం జరగకుండా చూడటానికి, చీడ పురుగుతో ఏదైతే పంట నష్టం జరగకుండా చూడటానికి ఈ పంటల బీమా పథకం అనేది విధిగా అమలు చేస్తుంది. అప్పుడు ఏమైపోతుండే, యాభై శాతం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు భరిస్తే యాభై శాతం రైతు భరిస్తుండే. ఇప్పుడు ఏంటి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏదైతుందో పక్కకు తప్పుకున్నాయి. రెండు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇరు ప్రభుత్వాలు కూడా ఏదైతుందో తమ బాధ్యతల నుండి వైదొలగడంతో బ్యాంకర్స్ కూడా ఇన్సూరెన్స్ చేసే పరిస్థితి లేకుండా అయిపోయింది. అంటే వాళ్ళు ఏ రైతు కూడా పంటల బీమా పథకంతో జరిగిన నష్టాన్ని పరిహారంగా పొందే అవకాశం లేదు. అంటే కేవలం వీళ్ళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వం ఈ నష్టాన్ని సమగ్రంగా అంచనా రూపొందించి సమగ్రంగా అంచనా రూపొందించి కేంద్రానికి నివేదించి కేంద్ర ప్రభుత్వ సహాయం పొందడానికి ప్రయత్నం చేయడంతో పాటుగా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతుందో బాధ్యత ప్రధానం రాష్ట్ర ప్రభుత్వానికి. వీళ్ళ కళ్ళ ముందు ఉండేది రాష్ట్ర ప్రభుత్వం. రైతులు ఆదుకునే బాధ్యత ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వంపై ఉంటే కేంద్రంపై. ఇరు ప్రభుత్వాలు ఏదైతుందో తమ బాధ్యతలకు వెళ్ళి వైదొలిగి రైతులు ఏదైతుందో అసలు ఏం జరుగుతుంది, ఏం సహాయం వస్తుంది కూడా ఊహించే పరిస్థితి లేకుండా అయిపోయిందని చెప్పారు.
ఇవాళ వచ్చే కొద్దిపాటి పంట తడిసి రంగు మారుతుంది. ఇటువంటి పరిస్థితులలో తడిసి రంగు మారిన ధాన్యాన్ని కొనుగోలు చేయడం ఆనవాయితీ. తడిసి రంగు మారిన ధాన్యాన్ని కొనుగోలు చేయడం ఆనవాయితీ. వస్తుందో మనం ఊహించలేము. ఈ దొమ్మపొడితో ఏదైతుందో ఎంత చేతికి వస్తుందో ఊహించలేము. ఆ చేతికి వచ్చే పంట యాజ్ it is ఆశించిన మేరకు లభిస్తేనే అది ఇరవై ఇరవై నాలుగు క్వింటలు మించదు. వీళ్ళు ప్రస్తుతం పరిస్థితుల్లో ఏదైతుందో అది పది పదిహేను క్వింటలు మించే పరిస్థితి లేదు. మరి దానికి నిన్నటిదాకా మేము ఇరవై ఐదు వందలు పెట్టాలన్నాం. ఇలా ఇరవై ఐదు వందలుగా మూడు వేలు పెట్టినా గిట్టుబాటు కాదు. నిన్నటిదాకా ఇరవై ఐదు వందలు పెట్టాలి, ఇరవై ఐదు పెట్టాలి పత్రికలు కూడా ఘోషించినాయి. సన్నవడ్లకు ఏదైతుందో కనీసం క్వింటల్ ఒక ఐదు ఆరు వందలు అదనపు ధర కల్పించే విధంగా ఇరవై ఐదు వందలు కొనుగోలు చేస్తేనే కానీ గిట్టుబాటు కాదు అని చెప్పని అందరం కూడా పేర్కొన్నాం. ఇవాళ ఆ పరిస్థితి ఇరవై ఐదు వందలు కాదు కదా, మూడు వేలు కల్పించినా గిట్టుబాటు అయ్యే పరిస్థితి లేదు. కానీ ఇంతవరకు ప్రభుత్వంకి వెళ్ళి స్పందన లేదు, ఇంత ప్రభుత్వంకి వెళ్ళి స్పందన లేదు. నేనేమంటున్నా, గౌరవ ముఖ్యమంత్రి గారు దయచేసి ప్రగతి భవన్కి వెళ్ళి బయటకు రండి, ప్రగతి భవన్కి వెళ్ళి బయటకు రండి, కాలు బయట పెట్టండి. మీకు రోడ్డుపై పర్యటించేటువంటి ఓపిక లేకుంటే కనీసం బై ఏరియల్ సర్వే చేయండి అయ్యా, బై ఏరియల్ సర్వే చేయండి అంటున్నా. ఆ ఏరియల్ సర్వేతోనే కొంత అధికారుల్లో ఏదైతుందో చలనం వస్తుంది. నాకు ఆశ్చర్యం, ఎప్పుడు లేని విధంగా అధికారులు ఆ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ పడి తిరుగుతున్నారా. కొద్దిగా రైతు ఏదైతుందో పొలాలు పోయి వాడు గోసపడుతుంటే ఆ రైతును ఎట్టు ఓదార్చాలి, రైతులు ఏ విధంగా ఆదుకోవాలో ప్రయత్నం చేయకుండా డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ నిర్మాణం పట్ల పర్యవేక్షణ పోతున్నా. ఇది ఏందో చిత్రం కథ. ఏదో వెనకడ శాస్త్రం ఉంది కదా, రోమ్ నగరం తగలబడుతుంటే ఫీడలు వాయించినట్టు నువ్వు డబుల్ బెడ్రూమ్ కట్టి నాయన, మేము దానికి మేము భిన్నాభిప్రాయం లేదు మాకు. కానీ తక్షణ మన మెడ మీద ఉన్న కత్తి ఏదైతున్నదో ఈ రైతు నష్టం, ఆ రైతులు ఏ విధంగా ఆదుకోవాలి. మళ్ళీ ఇంకా నాలుగు రోజులు వర్షాలు ఉన్నాయట, మళ్ళీ ఇంకా నాలుగు రోజులు వర్షాలు ఉన్నాయట. దాని గురించి ఆలోచన చేయక రైతు వేదికలు, రైతు వేదిక నిర్మాణం చేయవే, దసరా కూడా దీపావళికి అవుతుంది.
రైతు వేదిక మీరు దసరా టార్గెట్ పెట్టుకున్నారే, దసరా కాకుండా దీపావళికి అవుతుంది, ఏం ఫరక్ ఉంది ఒక నెల రోజులల్లా? ఏందే కొన్ని నెల రోజులలో ఏం ఫరక్ పడేది ఉందని చెప్పి అంటున్నాను నేను. కానీ రైతు తక్షణం ఉన్న పరిస్థితులలో రైతును ఆదుకోవడానికి మీరు చర్యలు చేపట్టకుంటే ఆ రైతు కళ్ళ నీరు తుడిచే బాధ్యత స్థానికంగా రెవెన్యూ అధికార యంత్రాంగం వ్యవసాయ శాఖపై ఉందని చెప్పండి. దయచేసి దానిపై దృష్టి కేంద్రీకరించండి. ఇవాళ మొక్కజొన్న కొనుగోలుకు తక్షణం ఏదైతుందో మీరు మార్కెట్ ద్వారా సేకరింప చేయటానికి చర్యలకు ఉపక్రమించాలి. పత్తి ఇవాళ నెక్స్ట్ వరి, ప్రత్తి. నేను నిన్న పత్రికలు చూసినే, బహుశా చీఫ్ సెక్రటరీ గారు అనుకుంటా, ఆ పత్తి చేనులోకి మొత్తం నీటిని కాలువల ద్వారా నీటిని తీసి పత్తి ఇట్లా వంగిపోయిన పత్తిని లేపి దాన్ని కుదుర్లు చేయాలంటే ఇట్లా నిలబెట్టి మనం చెట్టు పెడితే వంగిపోకుండా పెడతాం చూడు, మట్టి వస్తానంట. ఏం నాయన చదివే తున్నమతి పోయినట్టుంది ఆయన శాస్త్రం చెప్తుంటే. ఒక ఎకరానికి ఎన్ని పత్తి మొక్కలు ఉంటాయి? Can it be physically possible? పత్తి నిలబెట్టి అది పడిపోకుంటే ఏదైతుందో కుదురులు వత్తాలంట మట్టితో, అది మళ్ళీ పూత పూసే అవకాశం ఉంటుంది. ఇది నేను అడుగుతున్న ఒక వ్యవసాయ అధికారిని, వీళ్ళ చీఫ్ సెక్రటరీ గారు ఏ ఆలోచనతో చెప్తున్నావే నువ్వు? ఇలా కుళ్ళిపోయిన పత్తి ఏదైతున్నదో చెట్టు అది మళ్ళీ పూతకొచ్చే అవకాశం ఉన్నదే? ఇలా మూడు క్వింటల్ నాలుగు క్వింటల్ ఎక్కువ వచ్చే అవకాశం లేదు. ప్రతి రైతు మూడు నాలుగు క్వింటల కంటే ఎక్కువ వచ్చే అవకాశం లేదు. ఎక్కడ పది పదహైదు క్వింటలు, ఎక్కడ మూడు నాలుగు క్వింటలు. ఇలా సోయా రైతు మరి నష్ట పరిహారం అనేది ప్రధానమని చెప్పంటు నేను. నేనేదో నిన్న ఎకరానికి ఇరవై వేలు అన్నా కానీ మరి ఆ ఇరవై వేలు ఉత్ప అది సాగు వ్యయం కిందకే మరి నేను పరిగణిస్తున్నా. ఇరవై కంటే ఎక్కువ కానీ తక్కువ కాదు సాగు వ్యయం కూడా. మరి ఆ ఇన్పుట్ సబ్సిడీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం కల్పనకు తక్షణమే చర్యలు చేపట్టాలని చెప్పని మేము డిమాండ్ చేస్తున్న కాంగ్రెస్ పార్టీ పక్షాన మిత్రులు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు లక్ష్మణ్ కుమార్ గారు, మిత్రులు బండశంకర్ గారు, మిత్రులు కౌన్సిలర్స్ రాధాకిషన్, మండల కాంగ్రెస్ నాయకులు రాజేందర్ గారు, దుర్గే గారు ఫ్లోర్ లీడర్ లింగి రవి.